దళితులకు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా క్షమాపణ చెప్పాలంటూ దళిత సంఘం నాయకులు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్యాలయంలో వైస్ చైర్మన్ ఎన్నిక జరగకుండా అడ్డగించారు. రాజాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా దళితులకు క్షమాపణ చెప్పాలంటూ కూటమి నాయకులు డిమాండ్ చేశారు. తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా వీరంతా మున్సిపల్ హాల్ నందు నిరసన వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో దాడిశెట్టి రాజా మాట్లాడుతూ తమను రౌడీలు, గుండాలు, తాగుబోతులుగా చిత్రీకరించడం దారుణమన్నారు. రాజాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాష్ట్ర ఎస్సీసెల్ నాయకులు లంక సునీల్ మాట్లాడుతూ వైసీపీ హయాంలో దళితులకు తీవ్రమైన అన్యాయం జరిగిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తునిలో రాజ్యాంగాన్ని కాపాడేందుకు తామంతా ఐక్యంగా పోరాడతామన్నారు.
కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం. రౌడీ రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, క్యాంపు రాజకీయాలు, క్యాంపు రాజకీయాలు. రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ వారు వైస్ చైర్పర్సన్ ఎన్నికలను నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆ క్రమంలో రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా వైసీపీ వారు మొత్తం కౌన్సిల్ సభ్యుల్ని కిడ్నాప్ చేసినట్లు దాచి, భయపెట్టి, భయభ్రాంతులకు గురి చేసి సుదూర ప్రాంతాలకు తీసుకెళ్లి వాళ్ళతో క్యాంపు రాజకీయాలు చేయడం జరిగింది. వాళ్ళని ఆ రకంగా ప్రలోభ పెట్టి ఎన్నికలు నిర్వహించి అప్రజాస్వామ్యంగా విజయం సాధించాలనే కోరికతో వాళ్ళు అరాచకమైనటువంటి విధానానికి తెరలేపడం జరిగింది. అంబేద్కర్ వారసులుగా రాజ్యాంగాన్ని, రాజ్యాంగం ప్రసాదించిన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో దళిత యువత అంతా ఈ జరుగుతున్న అప్రజాస్వామ్యమైన ఎన్నికల్ని అడ్డుకోవడానికి మేమందరం ప్రయత్నం చేశాం. ఆ ప్రయత్నం వైసీపీ నాయకత్వానికి నచ్చక వైసీపీ నాయకత్వం దళిత యువతని, దళిత జాతిని రౌడీ షీటర్లుగా, గూండాలుగా, తాగుబోతులుగా చిత్రీకరించాలని చూస్తుంది. ఒక మాజీ మంత్రి అయ్యుండి రాజా గారు ఆయన యొక్క విజ్ఞత మర్చిపోయి దళిత యువకుల్ని తాగుబోతులుగా, రౌడీ షీటర్లుగా, గుండాలుగా మాట్లాడడం మా దళిత ఆత్మగౌరవాన్ని చాలా కించపరిచినట్లు జరిగింది. దానిలో భాగంగా మేమంతా కూడా ఆయనకి సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మాకు క్షమాపణ చెప్పకపోతే ఎప్పుడు రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఏ ఎన్నికలు నిర్వహించాలన్నా, ఎటువంటి రాజకీయాలు చేయాలన్నా సరే మా అంబేద్కర్ వారసులుగా మేము ఎప్పుడు కూడా అంగీకరించాం. మేము ఇటువంటి చర్యలు ఎప్పుడు చర్యలపై నిరంతరం పోరాటం చేస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాం. ఏమో వైసీపీ పాలనలో డాక్టర్ సుధాకర్ పైన పిచ్చివాడిగా ముద్ర వేసి ఆయన హతమార్చడం జరిగింది. అలాగే జాతరలో పాల్గొన్న అమాయకుడైనటువంటి రాముని హతమార్చడం జరిగింది. అలా మా పైన కూడా లేనిపోయిన నిందలు వేసి రౌడీ షీటర్లుగా, గుండాలుగా, తాగుబోతులుగా ముద్ర వేసి మమ్మల్ని కూడా హతమార్చాలని చూస్తున్నారేమో. ప్రాణం పోయినా సరే కానీ మేము రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటామని చెప్పేసి అని మేము ఈ వేదికగా మేమందరం తెలియజేసుకుంటున్నాం. అందరూ ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి. అలాగే కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి అన్ని పార్టీలు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఇటువంటి అప్రజాస్వామిక ఎన్నికల్ని వ్యతిరేకించడం జరిగింది, నిలువరిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని పార్టీలు ఉన్నాయి, అన్ని వర్గాలు ఉన్నాయి.
అందరి వర్గాలు వచ్చారు, అందరూ వచ్చారు.
మీ
ప్రచారం మాకు ముఖ్యం కాదు, ప్రసారం ముఖ్యం కాదు, ప్రసారం ముఖ్యం కాదు,
ఒకటి మీకు మీ మీ కళ్ళ అది
అన్ని వర్గాలు వచ్చినాయి కాబట్టి ఎలక్షన్ ఆగింది.
ప్రసారం ముఖ్యం కాదు.
మీ కళ్ళకి కనిపించడం లేదు.
నేను చెప్తాను, ప్రసారం ముఖ్యం కాదు.
ఇక్కడ ఉన్న అన్ని వర్గాలు ఉన్నాయి.
అన్ని వర్గాలు మీరు చూడండి.
SC, BC, ST, minority and OBC అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు.
మీ పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలు, జాతులు, అన్ని వర్గాలు ఇక్కడ ఉన్నారు.
ఒకవేళ దీన్ని తప్పుదోవ పట్టించాలని,
మీరు చూడండి, మీరు అడిగారనేం కాదు, అన్ని
దీన్ని తప్పుదోవ పట్టించడానికి వాళ్ళు చేస్తున్న అప్రజాస్వామ్య రాజకీయాలను కప్పిపుచ్చుకోవడానికి వస్తే దీన్ని పక్కదారి పట్టించడం చూస్తున్నారేమో వైసీపీ నాయకత్వం. అది పూర్తిగా తప్పు. అన్ని వర్గాలు కూడా దీన్ని ఇటువంటి చర్యలు వ్యతిరేకిస్తున్నాయి. కూటమి పార్టీలో భాగంగా అన్ని పార్టీలు కూడా దీంట్లో పాల్గొన్నాయి. అది మీరు గమనించాలి.